మీరు చూస్తున్నది WE5 న్యూస్, మీకోసం మీ వంట.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పంగిడిగూడెం గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పథకాలు అందుతున్న ప్రతి ఇంటికి వెళ్లి వారు అందుకున్న సంక్షేమ పథకాలపై ఆరా తీశారు. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ప్రవేశపెట్టిన నవరత్నాలు పథకాలు ప్రభుత్వం నుంచి ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయో, అలాగే సంక్షేమ ఫలాలు ఏ విధంగా సేకరించాలి అనేది గడప గడపకు తిరిగి ప్రజలకు తెలియజేశారు. అలాగే రానున్న కాలంలో మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, ప్రతిపక్షాలు ఆరోపించిన దానిలో నిజాలు లేవని ప్రజలు దాన్ని అర్థం చేసుకోవాలని సూచించారు. ప్రతి ఇంటికి వెళుతున్న ఎమ్మెల్యేకి ప్రజలు హారతులిచ్చి ఘనస్వాగతం పలికారు.
రైతు భరోసా వస్తుంది కదా, రైతు భరోసా వస్తే ఇది కూడా వస్తుంది. అంటే ఫస్ట్ అమౌంట్ కాదు కదా, రెడ్డి సీతారాం గారు అండి మీరన్నమ్మా? ఓకే సీతారాం గారు, రైతు భరోసా వస్తుందమ్మా. అలాగే పెన్షన్ వస్తుందా ఇంట్లో? పెన్షన్ ఎప్పుడు ఇస్తున్నారమ్మా? ఫస్ట్ తారీఖున ఇస్తున్నారు. ప్రతి నెల ఇస్తున్నారా? ఎంత ఇస్తున్నారు? 2500. సున్నా వడ్డీ వస్తుందమ్మా? సున్నా వడ్డీ.
You're watching WE5 news. Please like, comment, share and subscribe to WE5 news. మరిన్ని వార్తల కోసం WE5 న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.